అచ్చమ్మ గారికి బ్రహ్మంగారు బోధించిన కాలజ్ఞానం. కృష్ణా గోదావరీల మధ్య జనులు గుంపులు గుంపులుగా చస్తారు. అందువల్ల శీతజ్వరాలు కలిగి కొందరు నశింతురు. కృష్ణ మధ్య బంగారు రథం కనిపిస్తుంది. దానిని చూచినవారు గ్రుడ్డి వారవుతారు. కర్ణాటక దేశంలో గుడులు మహ్మదీయుల వలన నాశనమవుతాయి. రాతిరథాలు విరిగిపడతాయి. దేవ బ్రాహ్మణులాచార శూన్యులై కటిక దరిద్రులౌతారు. శ్రీశైల భ్రమరాంబ గుడిలో రెండు తలల బంగారు మొసలి కనబడి ఆమెలో లీనమవుతుంది. ఉదయగిరి శిఖరం మీదకి అమావాస్య రాత్రియందు చక్రాంకితుడై పరమహంస ఎక్కినందున చంద్రగ్రహణమని ప్రజలు భ్రమపడతారు. హరిహరుల ఆలయాలలో రక్తం పుడుతుంది. రెండు బంగారు హంసలు ఆలయాలలో వచ్చి పట్టణాల మీద వనాల మీద విహరిస్తాయి. వాటిని పట్టుకుంటామని పాపాత్ములు కన్నులుగానక లక్షలాది చత్తురు. ఆకాశమున తూర్పు పడమరలకు చెంగావి చీర పట్టినట్లగపడుతుంది. కొంతలలో ఘణాఘణార్భటములు వినబడుతవి. శ్రీవీరబ్రహ్మేంద్రస్వామి ఆ విధంగా తమ కాలజ్ఞానాన్ని అచ్చమ్మగారికి బోధించి, అమ్మా, ఇంకా అనేకమైన జీవరాశులు రహస్యాలున్నాయి. ఈ వింతలన్నీ కలియుగ చివరి పాదమున నేను వీరభోగవసంతరాయలునే వచ్చే వరకు జరుగుతుంటాయి. వీటి గురించి తరువాత వివరంగా చెప్తాను.